రెండు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాము ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖకి ఈ బడ్జెట్లో ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాము నీటిపారుదల రంగం రాష్ట్రంలో ఈనాటి వరకు ముప్పై నాలుగు భారీ ముప్పై తొమ్మిది మధ్యతరహ మొత్తం డెబ్బై మూడు నీటిపారుదల ప్రాజెక్టులు చేపట్టడం జరిగింది వాటిలో నలభై రెండు ప్రాజెక్టులను పది భారీ మరియు ముప్పై రెండు తరహత పూర్తి చేయటం జరిగింది ప్రస్తుతం ఇరవై నాలుగు భారీ మరియు ఏడు మధ్య తరహా మొత్తం ముప్పై ఒక్క ప్రాజెక్టుల నిర్మాణంలో ఉన్నాయి గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు డిజైన్లో లోపాలు నాణ్యత రహితంగా చేసే నిర్మాణాలు ఆ ప్రాజెక్టు భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేశాయి ఈ ప్రాజెక్టు గురించి చేసిన ఆర్బాట్ ప్రచారంతో రైతులు దీనిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు కానీ కొద్ది కాలంలోనే ఈ ప్రాజెక్టు యొక్క డొల్లతనం బయటపడి రాష్ట్రం అంతా దిగ్భ్రాంతికి గురైంది ఈ ప్రాజెక్టులో జరిగిన అవకతవకలను గుర్తించి తగిన చర్యలు సూచించేందుకు విచారణ కమిటీని కూడా నియమించాం ఈ న్యాయ విచారణ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే ఖర్చు పెట్టిన వేల కోట్ల ప్రజాధనం వృధా కాకుండా ప్రాజెక్టును కాపాడటానికి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారి సూచనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నాం గత ప్రభుత్వం చివరి దశ నిర్మాణంలో ఉన్న చాలా ప్రాజెక్టులు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహించింది దీనివల్ల ఎంతో ప్రజాధనం ఖర్చు కూడా ప్రజా అవసరాలను తీర్చడానికి ఇవి వినియోగంలోకి రాలేదు మా ప్రభుత్వం తుది దశలో ఉన్న ఇలాంటి ప్రాజెక్టుని మరియు ఆయకట్టు తక్షణం పెంపొందించే ఆరు ప్రాజెక్టులని ఈ ఆర్థిక సంవత్సరంలో మరియు పన్నెండు ప్రాజెక్టులని వచ్చే ఆర్థిక సంవత్సరంలో పూర్తి చేయడానికి నిర్ణయించాం రాష్ట్రంలో ఇప్పటికే ఉన్న భారీ మధ్య మధ్య తరహా మరియు చిన్న ప్రాజెక్టుల నిర్వహణ కూడా గత పదేళ్ళలో జరగపోవటం వల్ల ఆ ప్రాజెక్టుల సామర్థ్యానికి అనుగుణంగా ప్రజలకి మేలు జరగలేదు అవి అలాగే వదిలేస్తే మన జాతీయ సంపదగా భావించే ప్రాజెక్టులు నిరుపయోగం అవుతాయి అందుకే మా ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్వహణ మరియు మరమ్మత్తులు తగిన సమయంలో చేపట్టడానికి నిర్ణయించాం నీటిపారుదల శాఖకు ఈ బడ్జెట్లో ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం నాణ్యమైన విద్య నాణ్యమైన విద్య అత్యుత్తమ భవిష్యత్తుకి పునాది ఎ గుడ్ ఎడ్యుకేషన్ ఈజ్ ఎ ఫౌండేషన్ ఫర్ బెటర్ ఫ్యూచర్ ఇది అక్షర సత్యం రాష్ట్రంలో విద్యారంగాన్ని మరింత పటిష్టపరిచి బలోపేతం చేసే దిశగా మా ప్రభుత్వం పాఠశాలలు మరియు కళాశాలలో విద్యా ప్రమాణాలను పెంచి వాటికి కావలసిన వసతులు కూడా సమకూరుస్తుంది మొదటి అడుగుగా పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడాన్ని నిర్ణయించి ఒకటేసారి పదకొండు వేల అరవై రెండు పోస్టులతో ఒక మెగా డిఎస్సి ఇప్పటికే నోటిఫై చేశాం దానికి సంబంధించిన పరీక్షలు జులై పద్దెనిమిది రెండు వేల ఇరవై నాడు ప్రారంభమే ఇంకా జరుగుతూనే ఉన్నాయి దీనివల్ల పాఠశాలలో ఉపాధ్యాయుల సంఖ్య విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా పెరుగుతుంది నాణ్యమైన విద్య మన ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద తరగతి విద్యార్థులకి అందుతుంది గత ప్రభుత్వం విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తిని పూర్తిగా కాలరాసింది వాటికి చాలా కాలం పూర్తికాల వైస్ ఛాన్సలర్స్ నియమించకుండా ఇన్ఛార్జీల నియమకంతో కాలం గడిపింది దీనివల్ల విశ్వవిద్యాలయాల పాలన మరియు విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైపోయింది మా ప్రభుత్వం ఇటీవల కాలపు వైస్ ఛాన్సలర్లను నియమించడానికి సెర్చ్ కమిటీలను కూడా నియమించాం త్వరలోనే ఈ నియామకాలు పూర్తి చేస్తాం విశ్వవిద్యాలయాల్లో మౌలిక సదుపాయాల కల్పనకై ఐదు వందల కోట్ల రూపాయల నిధుల్ని ప్రతిపాదిస్తున్నాం దీనిలో వంద కోట్లు ఉస్మానియా విశ్వవిద్యాలయ మౌలిక వసతులకి మరో వంద కోట్లు మహిళా విశ్వవిద్యాలయ మౌలిక వసతులకి ప్రతిపాదించాం మిగతా నిధులు కాకతీయ మరు ఇతర విశ్వవిద్యాలయ మౌలిక వసు మౌలిక సదుపాయాల కల్పనకై ప్రతిపాదిస్తున్నాం సంపద వల్ల మాత్రమే సమర్థత రాదు